సరదాగా కాసేపు పెళ్లి బంధం ఎపిసోడ్ త్రీ. ఉదయ్ సడన్గా వచ్చి హగ్ చేసుకునేసరికి ఒక్కసారిగా ఉలిక్కి పడింది రాణి. నేనే బేబీ అని మత్తుగా అన్నాడు ఉదయ్. వదులు ఉదయ్ అంది రాణి. వదలడానికి కాదు బేబీ పట్టుకుంది అన్నాడు ఉదయ్. నేను నీకు బీపీ తెప్పిస్తున్నాను కదా, మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడిగింది రాణి. సారీ రాణి, ఏదో కోపంలో అన్నా అన్నాను, ఇంకెప్పుడు నీ మీద అరవను అని చెప్పాడు ఉదయ్. మరి నాతో అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చిన సంగతి నా దగ్గర ఎందుకు దాచావు అని అడిగింది రాణి. సారీ సారీ బంగారం, ఇంకోసారి నీకు అబద్ధాలు చెప్పను, చెప్తే నన్ను కొట్టు తిట్టు, అంతేగాని నాతో మాట్లాడకుండా ఉండకు, సరేనా అని రాణి మేడలో వంపుల ముద్దు పెట్టాడు ఉదయ్. వదులు ఉదయ్, నీ మాటలేవి నిన్ను నమ్మను అని ఉదయ్ని విడిపించడానికి ట్రై చేసింది రాణి. కానీ ఉదయ్ పట్టుకు రాణి ఓడిపోయింది. ఇంకెప్పుడు అలా చేయనని చెప్తున్నా కదా, ఈ ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేయొచ్చుగా అని అడిగింది రాణి. వీపు మీద కిస్ చేశాడు ఉదయ్. ఆ ముద్దుకి రాణి ఒళ్ళంతా జల్లుమంది. ఉదయ్ ప్లీజ్ వదులు అంది చిన్నగా. వదిలే ప్రసక్తే లేదు అని నడుము మీద చేయి వేసి మెడ మీద వీపు మీద ముద్దులు పెడుతున్నాడు ఉదయ్. చేస్తున్న పనులకి రాణి ఒళ్ళంతా కరెంట్ షాక్ అయినట్టు కళ్ళు మూసుకొని ఉదయ్ తల మీద చేయి వేసింది రాణి. ఎప్పుడు ఈ డ్రెస్లే వేయకపోతే శారీలు కట్టుకోవచ్చుగా అన్నాడు ఉదయ్. నాకు శారీలు కట్టుకోవడం రాదు అని రాణి చెప్పేసరికి నేను నేర్పిస్తలేరా అని కట్టుకుంటావా అని బుగ్గ మీద ముద్దు పెట్టాడు. రాణి మత్తుగా మునిగింది. రాణి ప్లీజ్ రాణి అని రాణికి ముందుకు తిప్పి పెదాలపై కిస్ చేశాడు ఉదయ్. ముద్దు తామకంతో రాణి కూడా తిరిగి ఉదయ్కి కిస్ చేసింది. అయ్యాక రాణి ఊపిరి అందక వదులు అన్నట్టు చూసింది రాణి. చూపులు చూసి మెల్లగా రాణి పెదాల్ని వదిలి రెండు చేతులతో రాణిని ఎత్తుకొని బెడ్రూంలోకి తీసుకెళ్లి పడుకోబెట్టాడు ఉదయ్. రాణి మీదకు చేరి నుదుటిపైన, చెంపలపైన, పెదాలపైన మెడవంపుల ముద్దులు వర్షం కురిపించాడు ఉదయ్. రాణి కూడా ఉదయ్ని గట్టిగా హగ్ చేసుకొని ఉదయ్కి పూర్తిగా సహకరించింది. ఇంకా ఆగేదే లేదని టీషర్ట్ తీశాడు ఉదయ్. ఇంకా ముందుకు వెళ్తున్నాడని అర్థమై నో అని అరిచింది రాణి. What no అన్నాడు ఉదయ్. ఉదయ్ మనం అనుకున్నాం కదా, మనం అప్పుడిప్పుడే పిల్లలు వద్దు అని. నేను కాదు రాణి అనుకుంది నువ్వు, పిల్లలు వద్దని అన్నాడు ఉదయ్. అదే నేనే అనుకున్నలే, ఇప్పుడే పిల్లల్ని కంటే మనకు బాధ్యతలు పెరుగుతాయి ఉదయ్, కొన్నాళ్ళైనా లైఫ్ ఎంజాయ్ చేయాలి కదా అంది రాణి. ఆ మాటలు విని రాణిపై నుండి లేచి పక్కకు పడుకొని, మనకి పెళ్ళై వన్ ఇయర్ అవుతుంది రాణి, నువ్వు అనుకున్నట్టే వన్ ఇయర్ వెయిట్ చేశా కదా అన్నాడు ఉదయ్. వన్ ఇయరే కదా ఉదయ్, ఎన్నో సంవత్సరాలు అయినట్టు అవ్వలేదు కదా చూడు రాణి, ఏ వయసులో జరగాల్సినా ఆ వయసులోనే జరగాలి. తర్వాత మనం కావాలని నెత్తి కొట్టుకున్న ప్రయోజనం ఉండదు అన్నాడు ఉదయ్ కొంచెం కోపంగా. ఇంకా వన్ ఇయర్ ఆగు, తర్వాత ప్లాన్ చేద్దాం అని సౌమ్యంగా చెప్పింది రాణి. ఆ మాటలు విని షర్ట్ వేసుకొని అటు తిరిగి పడుకున్నాడు ఉదయ్. హై హట్ అయ్యాడని అర్థమై వెనుక నుండి హగ్ చేసుకొని పడుకుంది రాణి. ఉదయ్ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా పడుకున్నాడు.